Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేప్పటికి రాజధాని విజయవాడ నుంచి జస్ట్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఆఫీస్ అయితే ఉంటుందండి గుడివాడలో. మీ ముందుకి ఈరోజు ALTO తీసుకొచ్చానండి. మంచి తక్కువ బడ్జెట్లో లెర్నింగ్ పర్పస్లో కావాలనుకున్న వాళ్ళకి మంచి ALTO తీసుకొచ్చాను. ఒకసారి వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా నేనైతే చెప్తున్నానండి, మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మీ ముందుకైతే వస్తుంది. ఎందుకంటే ఖర్చు లేని పని సబ్స్క్రైబ్ చేసుకోవడం యూట్యూబ్లో. ఎందుకంటే ఇది ఆల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ అంటే ఛానల్ కాదు. యూట్యూబ్లో మాకు అమౌంట్ కావాలని చెప్పి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయించాలన్న ఆశ నాకు లేదు. యూట్యూబ్లో నుంచి వచ్చే ఇన్కమ్ నాకు జీరోతో సమానం అనమాట. ఇంతవరకు నాకు అది క్లెయిమ్ కూడా చేసుకోలేదు. ఒక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లేటెస్ట్ అప్డేట్లు అయితే మిస్ అవ్వకుండా వస్తాయి. కేవలం దాని గురించి. వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు రైట్ రౌండ్లో ఒకసారి క్లారిటీగా చూడండి. మొత్తం దీంట్లో ఉన్నటువంటి ప్లస్లు ఏమున్నాయి, మైనస్లు ఏమున్నాయి అని క్లారిటీగా మీకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు వెహికల్ వీడియోని చూడండి, అప్పుడే మీకు మేము పెట్టేది మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది. చూడకుండా కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. మొత్తం మీరు చూసి పిన్ టు పిన్ మీరు చూసి కాల్ చేస్తే మొత్తం మీకు క్లారిటీ ఉంటుంది. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తాము. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు వెహికల్ ప్రైస్ కేవలం అరవై ఐదు వేలు మాత్రమే. అరవై ఐదు వేలకి వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు. లెర్నింగ్ పర్పస్ కానీ ఫ్యామిలీ పరంగా కానీ వెహికల్ యూజ్ చేసుకునే వాళ్ళకి మంచి ఫ్యామిలీ పరంగా వెహికల్ బాగా సెట్ అవుతుంది. వెహికల్ పరంగా ఐదు వేలు ఆఫీస్ కమిషన్ అయితే ఛార్జ్ చేస్తామండి. వెహికల్ మీకు ఇంటీరియర్ కూడా మీకు చూసి చూపిస్తాను చూపిస్తాను అండ్ స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. వెహికల్ అయితే ఫుల్ బాడీ పెయింటింగ్ అయితే అయిందండి. వెహికల్ నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. Two thousand two model, twenty seven వరకు లైఫ్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోండి, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు లైఫ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ మీరు కట్టుకొని నేమ్ ట్రాన్స్ఫర్ అయితే చేయించుకొని కస్టమర్ అయితే తంబేస్తారు. కస్టమర్ వెహికల్ అనేది డైరెక్ట్ కస్టమర్ నుంచి మేము మన ఆఫీస్కి పార్క్ అండ్ సేల్కి అయితే వచ్చింది. ఒకసారి వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను. సెంట్రల్ లాకింగ్ కూడా ఉందండి. సెంట్రల్ లాకింగ్ కూడా అంతా వర్కింగ్లోనే ఉంది, చూపిస్తున్నా చూడొచ్చు. సెంట్రల్ లాకింగ్ కూడా వర్కింగ్ ఉందండి. ఇప్పుడు సెంట్రల్ లాకింగ్ ఆఫ్ చేసి ఆన్ చేశాను, అన్లాక్ చేశాను. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏసీ కూడా రన్నింగ్లో ఉందండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. స్మోక్ అయినా వస్తుందా ఒకసారి చూసుకోవచ్చండి. సార్ బానెట్ కూడా తీసి చూపిస్తానండి. పార్ట్స్ ఏమైనా చేంజ్ అయినాయా లేదా యాక్సిడెంట్ ఏమైనా అయిందా అది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను, మీరు చూడొచ్చు. వెహికల్ ఫ్రంట్ సెక్షన్ అయితే ఇది. ఫ్రంట్ పార్ట్ అయితే ఏమి చేంజ్ కాలేదు. ఒరిజినల్ లెడ్ కూడా అలానే, సారీ ఒరిజినల్ స్టిక్కర్ కూడా అలానే ఉంది, కంపెనీతో పాటు వచ్చిన స్టిక్కరు. ఒకసారి గ్యాస్ కానీ ఏమన్నా స్మోక్ కానీ వస్తుందో చూడొచ్చు మీరు. ఎటువంటి గ్యాస్ స్మోక్ రావడం కానీ లేదండి.
గేజ్లోంచి. ఫ్రంట్ పరంగా అయితే అన్నీ ఒరిజినల్ లెడ్స్ అయితే ఉన్నాయండి. చాయిస్ నెంబర్ అన్నీ మీరు చూసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ ఏది చేంజ్ కాలేదు. అండ్ ఇక్కడ లైట్గా ఒక చిన్న సొట్ట అయితే ఉంది, అది ఒకటి చేయించుకుంటే సరిపోయింది. ఫ్రంట్ టైర్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. అండ్ ఫ్రంట్ డోర్ కూడా చూసుకోవచ్చు, డోర్ కూడా ఒరిజినల్ డోర్లోనే ఉందండి. రెస్ట్ అయితే ఏం లేదు డోర్ పరంగా, మీరు అదొకటి చూసుకోండి. మీకు ఇది కూడా రిమూవ్ చేసి చూపిస్తాను. ఇదంతా ఒరిజినల్గానే ఉందండి మొత్తం అంతా, కాకపోతే కొద్ది దుమ్ముగా ఉంది. మొత్తం మీరు వచ్చి చెక్ చేయించుకోవచ్చు, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. అండ్ మీరు చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా original door, non accidental door అనమాట. డోర్ మొత్తం ఏమైనా రెస్ట్ ఏమైనా ఉందో కింద కూడా చూసుకోవచ్చు మీరు, రెస్ట్ కూడా లేదండి. వెహికల్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేసే ఉంచాను, ఆఫ్ చేసి డిక్కీ చూపిస్తాను మీకు. డిక్కీ బూ బూట్ స్పేస్ చూసుకోవచ్చండి, బూట్ స్పేస్ కూడా బాగానే ఉంటుంది వెహికల్కి వచ్చేపాటికి. డిక్కీ సైడ్ వచ్చేపాటికి డిక్కీ డోర్ బాగుంటే డిక్కీ అయితే మారిందండి, చేంజ్ చేశారు మొత్తం మీరు చూసుకోవచ్చు. ఒరిజినల్ లెడ్ అయితే లేదు కాబట్టి చేంజ్ అయిన అర్థము. ఒకసారి మీరు ఇంటీరియర్ లోపల డిక్కీ లోపల కూడా చూసుకోవచ్చు. కానీ ఎక్కడ యాక్సిడెంట్ అయినటువంటి ఏది ఇది కనబట్టలేదు, అంతా ఒరిజినల్ లెడ్ కూడా డిక్కీ కొన్నటువంటి ఒరిజినల్ లెడ్ అనమాట ఇది. అంత పర్ఫెక్ట్గానే ఉంది. కానీ బ్యాక్ సైడ్ డిక్కీ ఒకటి చేంజ్ అయిందండి, కానీ రెస్ట్ ఎక్కడ లేదు, అంత పర్ఫెక్ట్గానే ఉంది. రెస్ట్ ఫామ్ అవ్వలేదు dickey side. And rear door rear door కూడా ఒరిజినల్గానే ఉందండి, యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. ఒరిజినల్ లెడ్ డోరు మీరు చూసుకోవచ్చు, రెస్ట్ కూడా లేదు. అండ్ ఫైనల్లీ ఈ డోర్ అనమాట, ఈ డోర్ ఒకటి చేంజ్ అయిందండి, ఈ డోర్ చేంజ్ చేశారు. ఈ డోర్ ఒకటి బ్యాక్ డిక్కీ పార్ట్ ఒకటి చేంజ్ చేశారు. ఏమన్నా యాక్సిడెంట్ అయిందో చూద్దాం. చూడండి, పంచ్ మార్క్స్ అన్నీ ఒరిజినల్గానే ఉన్నాయి, యాక్సిడెంట్ ఏమలేదు. కానీ ఏమన్నా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి ఏమన్నా డోర్స్ ఊరికే చేసుకుంటారు కాబట్టి ఆ విధంగా ఏమన్నా చేంజ్ చేసి ఉండొచ్చు. కానీ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. అది కూడా ఒరిజినల్ పంచ్ మార్క్స్ కూడా ఉన్నాయి, చూపించాను. ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం. వెహికల్ ఇంజిన్ అదంతా టెస్ట్ డ్రైవ్ చేసి చూపిస్తానండి.
ఇది కంప్లీట్ ఆఫ్ రోడ్ అనమాట. ఎందుకంటే ఇవి కంప్లీట్గా పొలాలు అనమాట. స్పేషియస్గా ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి వీడియో చేస్తాను నేను. కంప్లీట్ ఆఫ్ రోడ్ కాబట్టి మీకు ఇక్కడ టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాను. సస్పెన్షన్ ఫ్రంట్ సైడ్ అంతా బాగానే ఉందండి. విండ్షీల్డ్ ఒకటి చివర చిన్నది ఒకటి క్రాక్ ఇచ్చింది, లైట్గా బీట్ ఇచ్చింది. ఫ్రంట్ సెక్షన్ అయితే అదేం ప్రాబ్లం ఉండదు, ఏం కనబట్టలేదు. మిగిలింది బయటికి వెళ్ళి వీడియో చేద్దాం. చూసుకోవచ్చండి. ప్రస్తుతానికి మనం ఇక్కడ టెస్ట్ డ్రైవ్ ఇక్కడ కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము మెయిన్ రోడ్ మీద. ఇక్కడ పాస్ చేస్తాం ఫ్రెండ్స్. టెస్ట్ డ్రైవ్కి అయితే వచ్చాము. చూసుకోవచ్చు. సెంటర్ లాకింగ్ కూడా హ్యాండ్ బ్రేక్ తీస్తే కొద్దిగా జస్ట్ ఇలా మూవ్ అవ్వగానే సెంటర్ లాక్ అయిపోద్ది. మళ్ళీ హ్యాండ్ బ్రేక్ వేస్తే అన్లాక్ అయిద్ది అనమాట. సెంటర్ లాకింగ్ హ్యాండ్ బ్రేక్తో లింక్ అయి ఉంటుంది. సస్పెన్షన్ చూద్దామండి. స్పీడ్ బ్రేకర్స్ ఇవి. సస్పెన్షన్ అయితే ఓకేనండి, లెర్నింగ్ పర్పస్ కాబట్టి సస్పెన్షన్ ఏమీ కదపాల్సిన పని లేదు. చూడండి, రైట్ సైడ్ వచ్చేప్పటికి మన ఆఫీస్ అనమాట. ఇది Aravind cars and bikes mart. ఇది మన ఆఫీసులో వెహికల్ వీడియో పెట్టి తీయడానికి ప్లేస్ సరిపోదండి. సో ఖాళీ ఉండదు ఆఫీస్, ఎప్పుడు ఫుల్ స్టాక్లోనే ఉంటుంది. అందుకే బయటకు వచ్చేస్తాం.
ఇది నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయిందండి మీ పేరు మీదకి. ట్వంటీ సెవెన్ వరకు లైఫ్ అయితే ఉంది వెహికల్ వచ్చేపాటికి. మన ఆఫీస్ కమిషన్ ఉంటుందండి. ఎప్పుడు మామూలుగా సెవెన్ కే తీసుకుంటాం ఎప్పుడు, కానీ తగ్గించి ఫైవ్ కే తీసుకుంటున్నాం అనమాట. మనం ఎటువంటి మీడియేషన్, మార్జిన్ అమౌంట్లు అలాంటివి ఏం పెట్టము. Direct customer to customer direct చేస్తాము. మీరు అది గమనించాలండి. ఓన్లీ కమిషన్ బేసే, కమిషన్ అంటే కమిషన్ మాత్రమే. చూడండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం మనం. ఫ్రెండ్స్, ఇది పవర్ స్టీరింగ్ అనమాట. వెహికల్ వచ్చేపాటికి స్టీరింగ్ బాక్స్ కూడా బాగానే ఉందండి. సౌండ్స్ అయితే పెద్దగా ఏం కనబడట్లేదు. వెహికల్ పికప్ కూడా అంతా బాగానే ఉందండి. లెర్నింగ్ పర్పస్లో ఏమైనా వెహికల్ కావాలనుకుంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఫ్రెండ్స్, ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఓఎల్ఎక్స్లో ఓఎల్ఎక్స్ యూజ్ చేసుకొని మన మోసాలు చేస్తున్నారు మన పేరుతో. దయచేసి అలాంటివి ఏమీ నమ్మద్దు. మనం ఓఎల్ఎక్స్లో యాడ్లు ఎప్పుడూ ఇవ్వము. ఓన్లీ యూట్యూబ్, ఇన్స్టాలోనే మనం యాడ్స్ ఇస్తాం, ఫేస్బుక్లో. దయచేసి అలా ఎవరన్నా అడ్వాన్స్ కొట్టండి, ఈ వెహికల్ సేల్ అయిపోతుందని కంగారు పెడతారు మిమ్మల్ని. అలాంటి ప్రలోభాలకైతే లోనవద్దు, మీ అమౌంట్ని పోగొట్టుకోవద్దు. మనం ఓఎల్ఎక్స్లో యాడ్లు ఇవ్వము. వీడియో కాల్ చూపించమనండి. వీడియో కాల్ చూసిన తర్వాత ఫోన్ ఏమైనా అడ్వాన్స్ కొట్టండి. జెన్యూన్ అనిపిస్తే మాదే పక్కా అయితే. మా నెంబర్స్ ఉంటాయి, మా నెంబర్స్కి మాత్రమే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ఏ నెంబర్ పెడతామో ఆ నెంబర్కే దయచేసి కాల్ చేయండి, మరి వేరే నెంబర్కి చేయొద్దు. ఆఫీస్ నెంబర్ ఉంటుంది, ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే వీడియోలో పెట్టకముందే సోల్డ్ అయితే అయిపోతాయి కాబట్టి ప్రతి ఒక్క వెహికల్ వీడియోలోనే ఉండాలని లేదండి. మీరు మన యాడ్ని మీరు విజిట్ చేయండి. కృష్ణా జిల్లా గుడివాడ అన్నమాట ఆఫీస్ అడ్రస్ వచ్చేపాటికి. విజిట్ చేస్తే బైక్ కానీ కార్ కానీ మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు తీసుకోవచ్చు. ఒకటి రెండు బైకులు కార్లు ఉండవండి, number of bikes number of cars ఉంటాయి కాబట్టి ఏదన్నా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మన ఆఫీస్ అయితే వచ్చేసిందండి. ఇది మన ఆఫీస్ అడ్రస్. ఇది డైరెక్ట్ ర్యాపిడో సదుపాయం కూడా ఉంటుంది.
కాబట్టి డైరెక్ట్గా మీరు వచ్చేసేయచ్చు. ఇలాంటి మోర్ వెహికల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. మిస్ అవ్వకుండా అప్డేట్లు అన్నీ వస్తాయి. Thank you for watching friends. Next వీడియోతో మరొకసారి కలుద్దాము. బాయ్ అండి.